అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం నాడు ధనుస్సు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజు మీరు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఎదురయ్యేటటువంటి కొన్ని మార్పులు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే తప్పకుండా అందించండి. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా రేపటి రోజున వీరి జీవితంలో కొంతమంది వ్యక్తుల వలన వీరు ఎదుర్కొనేటటువంటి కొన్ని సంఘటనలు చాలా అంటే చాలా కీలకంగా మారబోతున్నాయి. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, అలాగే రేపటి రోజున వీరు అనూహ్యమైనటువంటి మార్పులు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడడానికి మీరు ఏ దేవతారాధన చేసుకోవాలో కూడా తెలుసుకోనండి. ముందుగా వీరి యొక్క స్వభావం విషయానికి వస్తే అండి, వీరు ఎంతో తెలివిగలవారు, అలాగే మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. వేసేటటువంటి ఏ స్టెప్ అయినా కానీ ఆచితూచి జాగ్రత్త పడతారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ రాశివారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారండి. దయ, మానవతా స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడూ కూడా వీరికి ఆనందపరిచే విధంగా ఉంటాయి. ఇక వీరు కొత్త కొత్త విషయాలను కనుగొనేటటువంటి ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులు కూడా ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా వీరు ఏకాంతాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటారు. అయితే సాధారణంగా ఎక్కువగా వైద్య వృత్తిలో ఈ రాశివారు చాలామంది ఎక్కువగా ఉన్నారండి. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ చూసేందుకు మాత్రం గంభీరంగా ఉన్నప్పటికీ చాలా శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచనా శక్తి కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి ముఖ్యంగా అంటే చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతూ వస్తున్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వలన వీరికి చాలా రోజుల నుండి అంటే వీరు అనుకుంటున్నటువంటి పని సక్రమంగా సజావుగా సాగక చాలా ఇబ్బందులనైతే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు చాలా సంవత్సరాల నుండి ఎక్కువగా శ్రమకు గురవుతూ, అలాగే శ్రమ ఎంత చేసినప్పటికీ కూడా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం దొరకక చాలా ఇబ్బందులనైతే ఎదుర్కొంటూ వస్తున్నారు. అయితే వీరికి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది వరాల వర్షంలా కురిపించే విధంగా మీ మీద మీ దశ తిరగబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మేలు చేస్తాడు అని చెప్పి అంటారు కదా. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి నిండుగా పుష్కలంగా కనిపిస్తుంది. మరి ఇంతకీ ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున మిమ్మల్ని ఆశ్చర్యపరిచేటటువంటి కొన్ని సంఘటనలు మీ జీవితంలో ఏం జరగబోతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరి వీరి పనుల్లో వీరు చాలా బిజీగా అయితే గడపబోతున్నారండి. అంటే వీరి పనుల్లో వీరికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని విషయాల యందు కొన్ని పనులను పెండింగ్లో పెట్టేటటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున చోటు చేసుకునేటటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పి పెండింగ్లో పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కాబట్టి ఎప్పటి పని అప్పుడు చేసుకోవడం వల్ల మీకు మైండ్ కూడా చాలా రిలీఫ్ అవుతుందండి. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఎదురయ్యేటటువంటి కొన్ని ఒత్తిడులు అలాగే వారి నుండి వచ్చేటటువంటి ప్రెజర్లు తగ్గుతాయి. అలాగే మీ చుట్టూ ఉన్న వారితో రేపటి రోజున మీరు పనిచేసేటటువంటి కార్యాలయాల్లో మీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవకాశం తప్పకుండా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని వారు దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి వారు ఎవరు అనేది కూడా మీరు తప్పకుండా తెలుసుకుంటారండి. అది కూడా అది కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు. ఇక విషయానికి వస్తే ముఖ్యంగా రేపటి రోజున చూసుకున్నట్లయితే కొన్ని మీరు నలుగురు ముందు కొంతమంది మిమ్మల్ని అవమానపరిచేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంత మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి మీ గురించి కొంత నెగిటివ్గా ప్రచారం చేసేటటువంటి వ్యక్తులు అందరూ కూడా మూకుమ్మడిగా మిమ్మల్ని ఏదైనా కానీ అసత్య ప్రచారం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తప్పకుండా వారు ఎవరనేది తెలుసుకోండి. అలాగే ఇక మీరు నిజంగా వీరు ఇలా చేశారా అనే భ్రమలో మీరు వారిని తెలుసుకోలేకపోతారు. ఇలా కొత్త కొత్త అన్వేషణలు కూడా చేయడంలో మీరు గొప్ప సిద్ధహస్తులే. కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులను తెలుసుకోకపోవడం అది మీ ముమ్మారా కూడా మీ తప్పే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈ రాశివారు అందరితో కూడా సమానమైనటువంటి ప్రేమను పంచుతారు. అలాగే ఏదైనా కానీ ఎవరైనా వైర్యం పెట్టుకుంటే మాత్రం వీరిని అస్సలు వదిలిపెట్టరు. అలా వీరు మొదలుపెట్టినటువంటి చిన్న చిన్న పనులు కూడా రేపటి రోజున చక్కగా సజావుగా విజయవంతమవుతాయి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తుల అంచనాలను కానీ చూసేటటువంటి వారి చూపును బట్టి మీకు అసలు వారు మంచివాళ్ళ చెడ్డవారా అనేది కూడా వారు మీ నుండి ఏం కోరుకుంటున్నారు అనేటటువంటి పూర్తి వివరణ, పూర్తి జాతకం అంతా కూడా మీరు ఇట్టే పసిగట్టేటటువంటి సిద్ధహస్తులు. ఎదుటి వ్యక్తి యొక్క అంచనాలను ఇట్టే కనిపెడతారు. అలాగే వారికి సంబంధించినటువంటి పూర్తి వివరణ కూడా మీరు తెలుసుకుంటారు. కాబట్టి మీరు మాత్రం వారికి ఏదైనా కొన్ని విషయాలను కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా మిమ్మల్ని మభ్యపెట్టి మాట్లాడినా కానీ కొంచెం జాగ్రత్త పడండి. అయితే కొంతమంది వ్యక్తులు అలాగే స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ యొక్క అంటే ఎస్ అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వారు మిమ్మల్ని కొంచెం దెబ్బతీసేటటువంటి అవకాశాలు, ప్రయత్నాలు మొదలు పెడుతున్నారనే చెప్పుకోవచ్చు. వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానీ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉండేవారు రేపటి రోజున మిమ్మల్ని దెబ్బతీసే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. కుటుంబం విషయానికి వస్తే చిన్నపాటి సమస్యలు అయితే ఎదురవుతాయండి. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కొంచెం అనారోగ్య సమస్యలకు గురవుతారు. లేదంటే చిన్నపిల్లల అనారోగ్య సమస్యలు ఇలాంటివి కొంచెం మిమ్మల్ని రేపటి రోజున ఒత్తిడికి గురయ్యే విధంగా చేస్తాయి. అయితే కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. అవి చిన్నపాటి అనారోగ్య సమస్యలే కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా మీరు ముందుగా అంతకుముందు కష్టపడిన దానికంటే కూడా మీరు ఎక్కువగా ధనాన్ని సంపాదించేటటువంటి అవకాశాలు ఉన్నతంగా కనిపిస్తున్నాయి. అయితే మీ కలలు కూడా సాకారం చేసుకోబోతున్నారు. ఇక మీకైతే అత్యద్భుతమైనటువంటి గౌరవం లభిస్తుందండి. అలాగే అసాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీకు డబ్బు సంపాదించాలనేటటువంటి మీ కల నిజమవుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో బహుమతులు కూడా వస్తాయండి. ఆ యొక్క బహుమతులు కూడా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసల వర్షం కావచ్చు, లేదంటే వారి నుండి ఏదైనా సర్ప్రైజ్గా గిఫ్ట్ లాంటివి మీరు అందుకోవడం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. మరింత ఉల్లాసభరితాన్ని మీకు తెచ్చిపెట్టేలా ఉంటాయి. మిమ్మల్ని ప్రశంసల వర్షం కురిపించడం వల్ల మీలో తెలియనటువంటి కొత్త ఉత్సాహం మొదలవుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా రేపటి రోజున బయటకు వెళ్తారు. కాసేపు వారితో టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే మీకున్నటువంటి ఏదైనా అంటే స్ట్రెస్ ఉంటుంది కదా, అదంతా కూడా వారితో గడపడం వల్ల రిలీఫ్ అయిపోతారు. అలాగే మీకు ఎవరైతే ఈ యొక్క భార్యాభర్తల మధ్య చాలా రోజుల నుండి గొడవలు బా గొడవలు జరుగుతూ బాధపడుతూ దూరమైనటువంటి బంధాలున్నా కానీ, అటువంటి వారు బాధపడుతున్నా కానీ ఆ బంధాన్ని తిరిగి కలుసుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక సంతానం సంతానం విషయానికి వస్తే సంతానం గురించి కూడా మీరు మంచి శుభవార్తలు వింటారు. అలాగే ఇక నుండి మీరు ఏదైనా కానీ సంఘంలో ఎనలేనటువంటి గౌరవాన్ని, ఇప్పటి వరకు చూడనటువంటి గౌరవాన్ని కూడా పొందుతారు. ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా మీరు పొందుతారు. అలాగే విద్య, వైద్య రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగాను మీకు ప్రశాంతంగాను రేపటి రోజైతే మీరు గడపబోతున్నారని చెప్పుకోవాలి. కాకపోతే ఈ వ్యక్తుల పట్ల స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ వ్యక్తుల పట్ల మాత్రం కొంచెం అప్రమత్తంగా రేపటి రోజున ఉండవలసినటువంటి అవకాశం ఉంది. అలాగే తెలిసిన వారు కావచ్చు, తెలియని వారు కావచ్చు, ఎవరైనా కానీ మీతో ఏదైనా వైరానికి సిద్ధపడితే మాత్రం మీరు అసలు చూస్తూ ఊరుకోకండి. వారికి తగినటువంటి గుణపాఠం అయితే వెంటనే వారికి ఇచ్చేసేయండి. అలాగే ఎందుకంటే మీకు ఎంత కోపం వస్తుందో ఆ కోపానికి తగినటువంటి విధంగా మీరు వెంటనే రియలైజ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి అలా రియలైజ్ అయిపోవడం వల్ల కూడా వారు ఏంటంటే ఏముందులే వీడు వెంటనే మరలా వీడి కోపం ఎంతసేపు, వీడిని ఈజీగా మోసం చేయొచ్చు, ఈజీగా లొంగ తీసుకోవచ్చు అనే విధంగా ఎదుటి వ్యక్తులు అంచనాలు వేస్తున్నారు. కాబట్టి మీరు అంచనాలను చిత్తు చేయాలి. అలాగే మీకు ఎంత కోపం ఉన్నా ఆ కోపాన్ని వారిపై అలాగే చూపించినట్లే చూపించండి. కానీ వారితో ఎటువంటి విధంగా కక్ష సాధింపు చర్యలుగా కాకుండా వెంటనే వారి తప్పు వారు తెలుసుకునే విధంగా వారికైతే బుద్ధి చెప్పండి. ఈ విషయంలో మీరు చాలా స్ట్రైట్గా ఉండండి, చాలా నేర్పులు. కాబట్టి ఒకరు చెప్పవలసినటువంటి అవసరం కూడా లేదు, ఒకరు సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదేమో. కాబట్టి ఈ రాశి వారికి అన్ని విధాలుగా ఎక్కడ ఎలా ప్రవర్తించాలనేది కూడా బాగా తెలుసండి. ఇక నరఘోష దాదాపు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి నరఘోష, నరదృష్టికి బాధపడేవారు ఆంజనేయ స్వామివారి యొక్క ఫోటోను ఎప్పుడూ కూడా జేబులో పెట్టుకోండి. లేదంటే మెడలో ఆంజనేయ స్వామివారి యొక్క లాకెట్ను వేసుకోండి. అంతేకాకుండా బయటకు వెళ్ళే ముందు మీ నుదుటిపై కుంకుమ కానీ లేదంటే ఆంజనేయ స్వామివారి యొక్క సింధూరాన్ని కానీ ధరించండి. అలా మీరు బొట్టును కానీ సింధూరాన్ని కానీ ధరించినప్పుడు ఆ యొక్క దృష్టి దృష్టి దోషం అనేది అంతా కూడా ఆ బొట్టు రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా మీరు రేపటి రోజు నర నరసింహస్వామి వారి యొక్క దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి క్షేత్రానికి వెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేసుకోండి. కుంకుమను తెచ్చుకొని చక్కగా సింధూరంలో కలిపి పెట్టుకుంటూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రతికూలమైనటువంటి సమయాలు, ప్రతికూలమైనటువంటి శక్తులు మీ నుండి దూరం అవుతాయి. ఈ విధంగా రేపటి రోజున మీరు ఉల్లాసంగా, ఆనందంగా రేపటి రోజున మీకైతే రోజు మీరు గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలి, అలాగే రేపటి రోజున మీరు ఏ దైవాన్ని ఆరాధించుకోవడం వల్ల మరింత శుభప్రదంగా ఉంటుందనే విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక రేపటి రోజున మీకు బాగా కలిసి వచ్చేటటువంటి రంగులు ఆకుపచ్చ, నీలం, ఈ రెండు రంగులు కూడా మీకు చాలా చక్కగా అదృష్టంగా ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క ఈ రంగులతో ఉన్నటువంటి వస్త్రాలను ధరించడం కానీ, ఈ యొక్క రంగులతో సంబంధించినటువంటి ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు ఆ యొక్క రంగులకు సంబంధించినటువంటి వస్తువును పట్టుకోవడం వల్ల కూడా రేపటి రోజున మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి చాలా అంటే దగ్గరలో ఉన్నటువంటి అనుకూలంగా మీకు దగ్గరలో ఏదైతే ఆలయం ఉంటుందో ఆ ఆలయానికి వెళ్ళి చక్కగా దైవ దర్శనం చేసుకోవడం వల్ల కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకునేందుకు ఆస్కారం కనిపిస్తుంది. వారితో చాలా చక్కగా అంటే మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకోవడం, బాధ అయినా సంతోషమైనా వారితో షేర్ చేసుకోవడం వల్ల కూడా మీలో ఉన్నటువంటి స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ మనసు చాలా తేలికపడుతుంది. అంతేకాకుండా మీకు అనిపించినటువంటి ప్రతి విషయాన్ని వారితో పంచుకోవడం వల్ల కూడా చాలా రిలాక్స్ అవుతారు. అలాగే చాలా రోజుల నుండి మీరు దూరం చేసుకున్నటువంటి ఒక బంధాన్ని కూడా మీ జీవితంలోకి తిరిగి పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రాశి వారికి అయితే రేపటి రోజున కొంత ప్రతికూలతలు, కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయండి. కాబట్టి ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు దూరం చేసుకోవడానికి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే నరసింహస్వామి వారి యొక్క పూజ చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. ఇక అలాగే పేదలకు దాన ధర్మాలు చేసుకోవడం వల్ల కూడా గొప్ప పుణ్యం లభిస్తుంది. గోమాత సేవ చేసుకోవడం వల్ల కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీరు పొందినవారు అవుతారు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. మరి ఈ వివరణ.